కొడంగల్ నియోజకవర్గం చౌడాపూర్ మండలం కొత్తపల్లి గ్రామంలో ఘటన. బహిర్భూమికి వెళ్లిన వ్యక్తిపై చిరుత దాడి చేయడంతో దాని నుంచి తప్పించుకున్న వ్యక్తి గాయాల పాలయ్యాడు. అదే గ్రామానికి చెందిన పెంటల శేఖర్పై ఒక్కసారిగా చిరుత దాడి చేయడంతో దానితో పోరాడి బయటపడ్డాడు. విషయం తెలుసుకున్న గ్రామస్తులు అధికారులకు సమాచారం అందించి చిరుత కోసం గాలింపు చర్యలు చేపట్టారు. చౌడాపూర్ ఏరియాలో ప్రజలు జాగ్రత్తగా ఉండాలి అని డిఎఫ్ఓ జ్ఞానేశ్వర్ తెలిపారు.
కెమెరామాన్ పట్టుకుంటే కెమెరా వదిలేసి ఇంత.
ఏం జరిగింది?
బాత్రూమ్ పోయిన కట్టింటకు కూర్చొని కడుక్కొని వస్తుంటే కాని చెట్లకి వెళ్ళి వచ్చింది. గుర్ర గుర్ర సౌండ్ పెట్టింది. ఫోన్ ట్యాచ్ చేసుకొని నేను ఇక్కడ ఫోన్ పట్టుకుంటే నేను వస్తున్నా. ఏంది ఇట్లా సౌండ్ వస్తాయంటే మళ్ళీ చూస్తే దగ్గరకు ఉంటుంది. దగ్గరకు ఇదేంద్ర ఇట్లా ఉందంటే లైట్ బాగా వేసి చూస్తే అది ఇక తలకాయ నోట్ చేసుకొని ఉరుకొచ్చింది మీనికి. ఈ చంపేటట్ల తలకాయ దొరికి వేసుకుని రాని ఇట్లా పెట్టిన మీనికి పెట్టందాడు. ఇక అది ఇట్లా కొట్టిన దాన్ని నోట్లకి చక్కగా నోటే పట్టింది. చేతు పడ్డదా ఇట్లా దులిపాయించుకొని అది అక్కడ ఉరికింది, ఇక్కడ వచ్చింది.